నమస్తే, welcome to I N B news. మహబూబాబాద్ జిల్లా కేంద్రంలోని జిల్లా కోర్టు ఆవరణలో లోక్ అదాలత్ ను జిల్లా సీనియర్ సివిల్ న్యాయమూర్తి సాకల్లి శాలినితో కలిసి జిల్లా ప్రధాన న్యాయమూర్తి మహమ్మద్ అబ్దుల్ రఫీ ప్రారంభించారు. ఈ సందర్భంగా మాట్లాడుతూ న్యాయవాదులు, పోలీసులు, కక్షిదారులు సమన్వయంతో వ్యవహరించి రాజీ మార్గం ద్వారా అన్ని కేసులను పరిష్కరించుకోవాలని అన్నారు. ఈ లోక్ అదాలత్ లో క్రిమినల్ కేసులు, బ్యాంకు దావాలు, చెక్ బౌన్స్ కేసులు, రుణాల సింగిల్ సెటిల్మెంట్, కుటుంబ వివాదాల కేసులు, ప్రామిసరీ నోట్ తదితర కేసులను పరిష్కరించుకోవచ్చని, వివిధ కేసులతో ఏళ్లపాటు కోర్టుల చుట్టూ తిరిగి సమయాన్ని, ధనాన్ని వృధా చేసుకోకుండా కక్షిదారుల పాలిట ప్రత్యేక లోక్ అదాలత్ వరంలా మారి శాశ్వత పరిష్కారం చూపెడుతోందన్నారు. లోక్ అదాలత్ లో ఒకసారి కేసు పరిష్కారం అయితే మరోసారి అదే కేసు విషయమై కోర్టు మెట్లు ఎక్కే అవసరం లేదన్నారు. ఈ లోక్ అదాలత్ కార్యక్రమంలో ఇప్పటి వరకు ఆరు వందల డెబ్బై వేల కేసులు రాజీ మార్గంలో పరిష్కరించుకున్నారని, సాయంత్రం వరకు ఈ ప్రక్రియ కొనసాగుతుందని, మరో నూట యాభై కేసులు పరిష్కారం అవుతాయన్నారు. ఈ లోక్ అదాలత్ లో D S P Tirupathirao, public prosecutor Chilakamarthi Venkateswarlu, న్యాయవాదులు, కక్షిదారులు పాల్గొన్నారు.
కానీ మిగతా మూడు జూనియర్ సివిల్ జడ్జి కోర్టులో కలిపితే పదకొండు వేల కేసులు ఉన్నాయి. దానివల్ల వాళ్ళకి పని భారం ఎక్కువైపోయింది జూనియర్ సివిల్ జడ్జెస్కి. దాదాపుగా ఒక్కొక్క కోర్టులో రమారమి మూడు వేల ఐదు వందల కేసులు ఉన్నాయి. ఎక్కువగా తొర్రూరులో నాలుగు వేల ఐదు వందల కేసులు ఉన్నాయి. మనకి ఇంకా రెండు కోర్టులు త్వరలో రాబోతున్నాయి. ఒకటి తొర్రూరులో ఒక అడిషనల్ కోర్టు, నెక్స్ట్ టైం ఇంకో ఇంకో కోర్టు కూడా రాబోతున్నది. దాని ఇంకా అవి ప్రాసెస్లో ఉన్నాయి. కనుక వీళ్ళ మీద పని భారం ఎక్కువైపోతుంది. అందుకోసము ఆల్టర్నేటివ్ డిస్ప్యూట్ మెథడ్లో, ఎందుకంటే ఒక ఒక జూనియర్ సివిల్ జడ్జి సంవ సంవత్సరానికి ఒక నాలుగు వందల కేసులు మహా అయితే కంటెస్ట్ కేసు చేయగలుగుతారు. ఇలాంటి లోక్ అదాలత్ వలన.
నమస్కారం, నేను శాలిని శాకెలి, Secretary, District Legal Services Authority, మహబూబాబాద్. ఈరోజు under the able guidance of Honourable High Court for the State of Telangana మనము స్పెషల్ లోక్ అదాలత్ని జరుపుకోవడం జరుగుతున్నది. నిన్నటి వరకు దగ్గర దగ్గర మహబూబాబాద్లో సివిల్ అండ్ క్రిమినల్ రెండూ కలిపి ఆరు వందల డెబ్బై కేసుల వరకు రాజీ అయినాయి. ఈరోజు ఇప్పుడు నుంచి సాయంత్రం ఐదింటి వరకు సుమారుగా నూట యాభై నుంచి రెండు కేసుల వరకు అయ్యే అవకాశం ఉన్నది. అందరూ కక్షిదారులకు it is a request that use this day, utilize this day. Me cases ఏమన్నా ఉండి రాజీ అయ్యే ఛాన్సెస్ ఏమన్నా ఉంటే రాజీ చేసుకోండి. ఈ డేని సద్వినియోగం చేసుకోండి. Thank you.